హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Ram బాధగా కూర్చుంటాడు. అక్కడికి శ్రీవల్లి శ్రీలత వస్తూ ఉంటారు. రాముని చూస్తారు. అప్పుడు శ్రీవల్లి, అత్తయ్య గారు ఏంటి రామ్ చాలా బాధగా ఉన్నాడు అనేసి అంటది. అవునే నిజమే, చాలా బాధగా ఉన్నట్టు కనిపిస్తున్నాడు అంటది. సరే ఇప్పుడు వాళ్ళిద్దరూ అంటే బావగారుని రాము మైథిలి దగ్గరికి వెళ్ళారు, కానీ అక్కడ ఏం జరిగిందో అందుకే బాధగా ఉన్నాడు. సరే ఆ విషయం ఏంటో తెలుసుకుందాం అత్తయ్య గారు అని చెప్పి శ్రీవల్లి శ్రీలత రామ్ దగ్గరికి వచ్చి, ఏంటి రామ్ అలాగున్నావు అని సీరియస్గా అంటది శ్రీలత. అప్పుడు వెంటనే ఎందుకు శ్రీలత, నేను ఎలాగుంటే నీకెందుకు అనేసి సీరియస్ అవుతాడు. అంటే శ్రీలత సీరియస్గా అడుగుతుంది కాబట్టి సీరియస్ అవుతాడు రామ్. అప్పుడు మీకేంటో ఎంత వయసు వచ్చినా కూడా పిల్లలతో ఎలా మాట్లాడాలో తెలీదు అని శ్రీలతనని శ్రీవల్లి అంటది. నాన్న ఏంటి నాన్న ఏమైంది అలా బాధగా ఉన్నావు చెప్పు నాన్న, నా బుజ్జు కదా, నా కన్నావు కదా, నువ్వు నీకు అమ్మనైతే నేను నీకు అమ్మననుకో చెప్పకుండా ఉంటావా అనేసి అంటది శ్రీవల్లి. అమ్మ అని అన్నాడు కదా అందుకని చెప్తాడు. లేదు శ్రీవల్లి, నన్ను మా మిస్ తిట్టింది అంటది. ఎందుకు తిట్టింది అని అడిగితే అక్కడ జరిగిన గొడవ చెప్తా ఉంటాడనమాట. అంటే రామలక్ష్మి వాళ్ళు తిడుతున్నట్టు, ఎందుకు మా ఇంటికి పదే పదే వస్తున్నారు, మీ అబ్బాయికి అన్నీ తెలుసు, తెలియనట్టు నాటకాలు వేస్తున్నాడు అని, అదేదో ఇంటి దగ్గర మీరే చెప్పండి అనే మాటలు అక్కడ జరిగిన విషయం అంతా శ్రీవల్లికి చెప్తూ ఉంటాడు. ఆహా అలాగా అంటది. అందుకనే నాకు మా మిస్ నచ్చట్లేదు, నాకు మా నాన్న తర్వాత నేను రెస్పెక్ట్ ఇచ్చేది మా మిస్కి మాత్రమే, కానీ నాకు ఇంకా మా మిస్ నచ్చట్లేదు, నేను మా మిస్ దగ్గర చదువుకోను,
మా మిస్ దగ్గర చదువుకోను, నేను మాట్లాడను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రామ్. అప్పుడు వెంటనే శ్రీలత శ్రీవల్లి ఇలా అనుకుంటూ ఉంటారు, అత్తయ్యగారు మైథిలి మీద మన రాము కోపం వచ్చింది అమ్మయ్య, ఎందుకంటే మన రాము ఏం చెప్తే అదే మన బావగారు వింటారు. ఇంకా రాముకి మైథిలి అంటే ఇష్టం లేదు కాబట్టి ఇప్పుడు మనం ఫ్రీగా ఉండొచ్చు, మనం టెన్షన్ లేకుండా ఉండొచ్చు అత్తయ్య గారు అనేసి అంటది శ్రీవల్లి. అవునే బాబు, ఆ మైథిలి గొడవ మొత్తానికి తప్పింది, లేకపోతే మైథిలిని ఎక్కడైతే తీసుకొచ్చేస్తాడో ఇంటికి ఈ సీత రాముకు తల్లి కింద అని అనుకున్నాను, పోలే అమ్మయ్య ఈ గొడవ ఒకటి వదిలింది అని అనుకుంటారు శ్రీలత శ్రీవల్లి.
రామలక్ష్మి ఉన్న ఫోటో ఉన్న గదిలోకి వెళ్తాడు సీతాకాంత్. అప్పుడు ఆ రామలక్ష్మి ఫోటోతో మాట్లాడుతుంటాడు సీతాకాంత్. ఏంటి రామలక్ష్మి, నువ్వు నా రామలక్ష్మి అని నా గుండె చప్పుడు చెప్తుంది, అయినా నేను రామలక్ష్మిని అని అంటుంటే నువ్వు కాదు నేను మైథిలి అని మూర్ఖంగా వాదిస్తున్నావు రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి ఎందుకు ఇలా చేస్తున్నావు? మన ఇద్దరం కలిసి ఉంటే నాకు ఏదైనా జరుగుతుందని భయపడుతున్నావా? నాకేమీ జరగదు రామలక్ష్మి, ఎందుకంటే మన ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమ అలా అంత గొప్పది, మళ్ళా మన ప్రేమనే ఆ మృత్యువు ఏమీ చేయలేకపోయింది, అందుకనే మనకేమీ జరగదు రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. మళ్ళీ నేను నిన్ను రామలక్ష్మిని నిరూపించడానికి ఏ ఆధారం దొరికినా నేను వదలను రామలక్ష్మి, నిన్ను రామలక్ష్మిని నిరూపించి తీరుతాను అని చెప్పి రామలక్ష్మి ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే.
రామలక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ. ఇంక నేను ఇక్కడే ఉంటే ఇంకా సీతాకాంత్ గారు నన్ను వదలరు, అందుకని నేను సీతాకాంత్ గారికి దూరంగా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో పోలీస్ సిఐ కిరణ్కి ఫోన్ చేస్తుంది రామలక్ష్మి. ఏమండి ఎక్కడి వరకు వచ్చిందండి రంగా కేసు అని అడుగుతుంది. అంటే రేపు హాలిడే కదా, ఇవాళ హాలిడే కదా మేడం, అందుకనే కోర్టులో ప్రొడ్యూస్ చేయలేకపోయాం, రేపు ప్రొడ్యూస్ చేస్తాం మేడం అని చెప్తాడు కిరణ్. అంటే లేదండి తొందరగా మీరు ఈ కేసు తెమిలి చేస్తే నేను లండన్ వెళ్ళిపోదామని, నాకు లండన్లో అర్జెంట్ వర్క్ ఉంది అని అంటది రామలక్ష్మి. సరే మ్యామ్, నేను తొందరగానే ఈ రంగా కేసు ముగించేస్తాను, మీరేం టెన్షన్ పడకండి అంటాడు సిఐ కిరణ్. అక్కడికి కట్ చేస్తే అక్కడికి రామలక్ష్మి వాళ్ళ తాతయ్య నానమ్మ వస్తారు. అమ్మ అంటే రెండు తాతయ్య, ఇప్పుడే సిఐ కిరణ్ గారికి ఫోన్ చేశాను, ఆ కేసు అయిపోయిన వెంటనే నేను లండన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, టికెట్లు బుక్ చేసేయండి తాతయ్య అనేసి అంటది రామలక్ష్మి. అలాగేనమ్మా టికెట్లు బుక్ చేసేస్తాను, కానీ నీకు ఒక మాట చెప్పాలమ్మా అని అంటది. ఏంటి తాతయ్య అంటాడు రామలక్ష్మి అంటది రామలక్ష్మి. అంటే అమ్మ నువ్వు సీతాకాంత్ మీద ఉన్న ఫ్రస్ట్రేషను ఆ చంటి పిల్లోడు రామ్ మీద చూపించకమ్మా, పిల్లవాడు చిన్నోడు కదా, వాడు హర్ట్ అవుతాడమ్మా, ఇంకెప్పుడు అలా చేయకు అని చెప్తాడు ఫణీంద్ర. అలాగే తాతయ్య, నేనేంటి అంటే అలాగ నేను అనకుండా ఉండాల్సింది, కానీ నేను అప్పుడు ఆ కోపం తట్టుకోలేక అన్నాను. నాకు కూడా సీతాకాంత్ తర్వాత ఎవరైనా ఇష్టం ఉన్నారు అని అంటే నా ఆడపడుచు సిరి అంటే నాకు చాలా ఇష్టం, తను మాతో కలిసి ఉండాలి, నా ఆడపడుచు సిరి నాతో కలిసి ఉండాలి, మాతో నేను చాలా ఆరాటం పడేది, మేమిద్దరం చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అలాంటి సిరి కొడుకు రామ్, అతన్ని ఆ పిల్లల్ని నేను అమ్మలాగా చూసుకోవాలి. కానీ నేను ఏంటో సీతాకాంత్ గారి మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ తోటి తను నేను మాటలు అన్నాను రాముని, అది నాకు కూడా బాధగా ఉంది తాతయ్య అనేసి అంటది రామలక్ష్మి. అందుకు నేనమ్మ ఇంకా కంగారు పడకుండా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు తల్లి అంటాడు ఫణీంద్ర. అలాగే తాతయ్య అంటది. రామ్మ భోజనం చాలాసేపు అయింది, నువ్వు భోజనం చేసి భోజనం కూడా తినలేదు మధ్యాహ్నం అని చెప్పి సుశీల భోజనం చేద్దామని చెప్పి రామలక్ష్మి తీసుకుని వెళ్తూ ఉంటుంది. కట్ చేస్తే సీతాకాంత్ పడుకుంటానికి వస్తాడు, రామ్ పడుకుంటాడు అక్కడ, రామ్ మంచం మీద మూలుగుతూ ఉంటాడు అనమాట. వెంటనే సీతాకాంత్ ఏంటి రామ్కి ఏమైనా ఇలా మూలుగుతున్నాడు ఏంటని చెప్పి నుదుటి మీద చెయ్యి పెట్టి చూస్తే జ్వరం. అయ్యో జ్వరం వస్తుందా, జ్వరం వచ్చింది రామ్కి అని చెప్పి గబగబా వల్లి అమ్మ అని పిలుస్తుంటాడు. ఈలోపు అక్కడికి రమ్య వస్తుందన్నమాట. ఏమండి మీ అమ్మగారు వల్లి వాళ్ళందరూ పడుకున్నారండి, ఏమైంది, ఏమైనా కావాలా అంటది రమ్య. అబ్బే నాకేం కాదు, రామ్కి జ్వరం వచ్చినట్టుంది, ఒళ్ళు వేడిగా కాలిపోతుందంటే అప్పుడు లేకండి నేను చూస్తానని చెప్పి పక్కన కూర్చుని రామ్ పక్కన కూర్చుని మొత్తం చూస్తా తల మీద చెయ్యట. అయ్యో చాలా ఫీవర్గా ఉంది, మన ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంది కదా తీసుకొస్తాను, అందులో పారాసెటమాల్ టాబ్లెట్ ఉంటుందని చెప్పి అక్కడి నుంచి కిట్ పట్టుకొచ్చి రాముని లేపి పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేస్తూ ఉంటుంది. అప్పుడు అంటూ ఉంటుంది అనమాట, ఎందుకు ఇలాగొచ్చింది అని అంటాడు సీతాకాంత్. అంటే తనకి ఇష్టమైన వాళ్ళు ఏదైనా అని ఉండి ఉంటారండి, అందుకనే తనకి టెన్షన్ పడ్డాడు దానికి అని చెప్పేసి అంటూ ఉంటుంది రమ్య. అప్పుడు గుర్తు చేసుకుంటుంటాడు సీతాకాంత్. అంటే మీరిద్దరూ రావద్దు మా ఇంటికి, తనకు తెలిసే నా చదవకుండా నాటకాలు వేస్తున్నాడు, ఆ చదువేది ఇంటి దగ్గరే చెప్పండి అనే మాటలు గుర్తు తెచ్చుకుంటాడు సీతాకాంత్. అప్పుడు అంటాడు, అనుకుంటాడు అనమాట, అంటే రామలక్ష్మణ అన్న మాటలు తీసుకోలేకపోయాడు రామ్, అందుకనే జ్వరం వచ్చేసింది అని అనుకుంటాడు సీతాకాంత్. సరే మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అంటే జ్వరం తగ్గింది, కొంచెం టెంపరేచర్ తగ్గిందంటే సరే నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి అంటే మీకు ఏదైనా అవసరమైతే నన్ను పిలండి అని రమ్యని అక్కడ నుండి రమ్య వెళ్ళిపోద్ది.
సీతాకాంత్ ఫోన్ తీసి ఈ విషయం రామలక్ష్మి చెప్దాము అని అనుకుంటాడు. సర్లే రామలక్ష్మి ఫోన్ చేయకుండా మెసేజ్ పెడదామని చెప్పి మెసేజ్ పెడతాడు. మైథిలి గారు ఇలాగా రాముకి జ్వరం వచ్చిందని పెడతాడు మెసేజ్. అదే టైంలో సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ నిద్రపోకుండా గార్డెన్లో ఉంటుంది రామలక్ష్మి. మెసేజ్ వచ్చిందని వెంటనే ఫోన్ చూస్తుంది. అప్పుడు ఆ మెసేజ్ మైథిలి గారు రాముకు బాగోలేదు అనే మెసేజ్ వస్తుంది. అయ్యో రాముకు జ్వరమా, అయ్యో నేను అలాగన్నాను కదా, కొంచెం హార్ష్గా మాట్లాడినందుకు భయపడి జ్వరం వచ్చిందేమో అని అనుకుంటుంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే పొద్దున్న సీతాకాంత్ నిద్రలేస్తాడు. ఈ లోపు అక్కడికి రమ్య వస్తుంది, వాకింగ్ డ్రెస్ వేసుకుని వస్తుంది అనమాట. వచ్చి అప్పుడు అంటది అనమాట, ఎలా ఉందండి రాముకంటే బాగానే ఉందండి అంటే, సరే మన ఇద్దరం ఎక్సర్సైజ్ చేద్దాం రండి, మీ మనసు తేలిక పడుతుంది, మీరు యాక్టివ్గా ఉంటారు, మీరు ఫిట్గా ఉంటారు అని చెప్పేసి వెంటనే చేయి పట్టుకుని లాక్కున్నప్పుడు అంటాడు, నేను రాలేనండి, నేను చాలా టైర్డ్గా ఉన్నాను, నేను ఎక్సర్సైజ్ చేయలేను అంటాడు సీతాకాంత్. అలా కుదరదండి, మీరు రావాల్సిందని చేయి పట్టుకుని గార్డెన్లోకి తీసుకెళ్ళిపోయి గార్డెన్లో ఎక్సర్సైజ్ చేయిస్తూ ఉంటుంది. అదే టైంకి రామలక్ష్మి వస్తుంది. అక్కడ మొత్తానికి చెయ్యి పట్టుకుని మరి నడ్డు అది తిప్పిస్తూ ఉంటుంది రమ్య సీతాకాంత్ని. అప్పుడు చూస్తుంది అనమాట రామలక్ష్మి. ఒకంత కోపం ఒకంత అసూయ వచ్చేస్తుంది రామలక్ష్మి. ఎందుకంటే తను భర్తతోటి ఇలా చెయ్యి పెట్టుకుని ఎక్సర్సైజ్ చేయించటం, అలాగే తను రమ్యతో ఎక్సర్సైజ్, సీతాకాంత్ రమ్యతో కలిపి ఎక్సర్సైజ్ చేయటం అది భరించలేకపోతూ ఉంటుంది రామలక్ష్మి. కోపంగా చూస్తూ ఉంటుంది. ఈలోపు బయటికి అదే టైంలో బయటికి రామలక్ష్మి వాళ్ళ తోటికోళ్ళు అంటే శ్రీవల్లి, సందీప్, శ్రీలత టీ తాగుతూ టీ కప్పులతో బయటకు వస్తారు. అది శ్రీవల్లి చూస్తుంది. వెంటనే అత్తయ్య గారు చూడండి రమ్య ఏం చేస్తుందో, బావగారితో ఎక్సర్సైజ్ చేయిస్తుంది, దగ్గరుండి మరీ చేయిస్తుంది అంటది. అవునే ఇది అప్పుడే మొదలు పెట్టేసింది, మళ్ళీ సీతని దాని వైపు తిప్పుకోవడానికి మొదలు పెట్టేసింది. సరే ఇప్పుడు దాని పని చెప్తాను, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి, ఇప్పుడు చెప్తాను దాని పని అని అంటూ ఉంటుంది శ్రీలత. మళ్ళీ అదే టైంలో రామలక్ష్మి చూస్తుంది శ్రీవల్లి, అత్తయ్యగారు రామలక్ష్మి కూడా వచ్చింది, వాళ్ళిద్దరు బావగారు రమ్య ఎక్సర్సైజ్ చేస్తుంటే తన మైథిలి కదా రామలక్ష్మి అక్కయ్యలాగా అలాగ ఉడుక్కుంటుంది ఏంటి అత్తయ్య గారు అని అంటది శ్రీవల్లి. మళ్ళీ వెంటనే మళ్ళీ చూస్తారు రామలక్ష్మి. అప్పుడు అనుకుంటారు అవును ఏంటి ఇదే టైంలో ఈ మైథిలి వచ్చిందేంటి అనుకుంటుంటారు. అప్పుడు ఇంక వీళ్ళిద్దరిని ఎక్సర్సైజులు చూడలేక అక్కడ నుండి రామలక్ష్మి శ్రీవల్లి దగ్గరికి వచ్చేస్తారు. ఏంటి మైథిలి గారు ఇలా వచ్చారు అంటది శ్రీవల్లి. రాముని చూడటానికి అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈలోపు సందీప్, శ్రీవల్లి, శ్రీలత టీ కప్పులు అక్కడ పెట్టేస్తారు. అంతే ఫ్రెండ్స్.